Adoni మండలం, కౌలుంట్లయ్య, అమరావతి నగర్.
మీ పేరు? మండలం, యా ఊరు? ఏమైంది నీకు?
సెంటర్ పని చేసేటప్పుడు మూడో ఫ్లోర్ నుంచి కింద పడినా. కింద పడితే నాలుగు లక్షలు మా అయిపోయినవి. మేము రికమెండ్ జగన్మోహన్ రెడ్డి అది రికమెండేషన్ చేస్తే, ఎమ్మెల్యే సార్కి రికమెండ్ చేస్తే అతను మాకు ఇట్లా చేసిన.
ఆరోగ్యశ్రీ నుంచి ఎంత వచ్చింది డబ్బులు?
ఆరోగ్యశ్రీ. డెబ్బై వేలు వచ్చింది.
వచ్చిందా? మీ పేరు?
కౌలుంట్లయ్య.
ఇబ్బంది లేకుండా వస్తుంది.
అల్లి అలిగేరు ఊరుకుందప్ప.
కళ్ళు కనపడవు ఆయమ్మకి,
అచ్చా అచ్చా.
దా.
కళ్ళు కనపడవు.
అదే సార్, మేము చాలా హెల్ప్ చేశారు sir. Thank you, thank you very much sir.
అదే చేయరాదు, చేయరాదు.
Thank you, thank you, thank you very much sir. మాకు హెల్ప్ జరిగింది, మాకు హెల్ప్ జరిగింది, చాలా సంతోషంగా ఉన్నాము.
రైట్, బ్యాక్ లెక్క వేసుకో, బ్యాక్ లెక్క వేసుకో.
మా సిస్టర్ సార్, నేను కూడా హ్యాండిక్యాప్ట్. మా సిస్టరు, నేను చాలా కష్టాలు పడ్డాను. కష్టాలు పడిన తర్వాత వీళ్ళు మాకు హెల్ప్ చేశారు.
అయ్యా ఎంత
వీళ్ళ రుణం ఎప్పుడు తీర్చుకోలేను, లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను.
మనోజయ్య
నేను కూడా హ్యాండిక్యాప్ సార్. ఒక హ్యాండిక్యాప్ అయిన కూడా సిస్టర్ సర్జరీ చేయించాను.
మనోజయ్య నాకు ఎంత సాయం చేసినానమ్మా,
చెయ్యి.
గడప గడపకి చిన్న సార్ వచ్చినప్పుడు నాకు తప్పకుండా సాయం చేస్తాను మాకు చెప్పాడు.
లేకపోతే ఇబ్బంది పడుతున్నాను చేసిన
అలాగే జరిగింది. చాలా thank you sir, thank you very much.
అన్న Stephen అన్న
Stephen అన్న కూడా బాగా సపోర్ట్ చేశాడు అందరికీ. అంజద్ సార్కి సార్కి లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను.
రైట్, ఉండి ఉండలేమ్మా, చేయరాదు.
మా సిస్టరు, నేను ఒక హ్యాండిక్యాప్ట్ అయినా కూడా వీళ్ళందరూ సపోర్ట్ వల్ల నాకు బాగా
అప్పుడు నీళ్ళతో మేము ఇచ్చినాం కదా
అవునా?
సాయం చేసింది స్టీఫెన్. ఎలా చేయాలి, ఎలా చేయాలని చెప్పింది స్టీఫెన్,
ఎ- ఎ-
అన్నయ్య.
అంజద్, వీళ్ళందరికీ రుణపడి ఉంటాను.
అన్నయ్య నీకు కూడా నమస్కారం
ఎంత ఎ-
Thank you very much.
అన్న.
ఎంత వచ్చింది సార్ అమౌంట్?
ముప్పై ఐదు వేలు
ముప్పై ఐదు వేలు వచ్చింది.
Thirty five thousand
ఎంత ఖర్చు అయిందే?
పెట్టింది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సార్ అంతే.
యాభై ముప్పైకి యాభై ఇంక మేలు కదా.
చాలా.
ఫార్టీ ఎయిటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ వచ్చింది.
చాలా సార్. ఎందుకంటే ఒక మెడిసిన్ కొనాలన్నా ఫార్టీ ఫైవ్ రూపీస్ టాబ్లెట్ స్ట్రెంత్ వేశారు.
అంతే.
దానివల్ల నాకు స్టీఫెన్, అంజద్ సార్ అందరికీ
ఎవ్వరు
కాదు, బ్యాంక్లే ఇమ్మీడియట్గా
పెద్దగా
సతీష్ రెడ్డి సార్ సాయం.
బ్యాంక్లే అకౌంట్ ఓపెన్ ఉందే బ్యాంక్
ఉంది. అందరికీ చాలా రుణపడి ఉంటాను. హ్యాండిక్యాప్ట్ బాగా తీసుకున్నారు సార్కి చాలా సంతోషం
అయిపోయి రైట్ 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 రైట్.
అయ్యా
సార్.
స్టీఫెన్
మీరు పేరు
అందరు.
ఐదు ఇచ్చినాం, ఇంకా ఎనిమిది ఉన్నాయి.
అంజాదన్న అంజాదన్న వైఎస్ఆర్ అడుగుతానన్నా.
అవసరం ఉంది. అలా అలా చేయరాదు అట్లా.
అంగడి సురేష్, మా అంగడి సురేష్.
వసంత రామ్.
ఎంత వచ్చిందన్న మీకు?
ముప్పై వేలు.
ముప్పై వచ్చిందన్న.
నలభై వేలు పెట్టినారు కదా, నలభై వేలు పెట్టింటే
నలభై అంటే ముప్పై వేలు వచ్చింది.
Ninety five eighty five
చాలీస్ హజార్ ముప్పై వేలు వచ్చింది. నలభై వేలు పెట్టినాను.
क्या बोलना चाह रहे हैं सर को?
నలభై వేలు పెడితే ముప్పై వేలు ఏదో ఒకటి మళ్ళా.
సార్ అది ఆదే రాత్కు కామ్ కడితే అమ్మా, అదే అర్ధం రాత్రి పని చేస్తాడు సార్.
हाँ,
మాకేమన్నా తిప్పులుని చేస్తాడు. ఆ సార్ రెడీ ఇట్లుండదంటే ముందు రోజు చేస్తాడు కానీ అని చెప్పిస్తాడు. అతని రుణం ఎప్పుడు మనం తీర్చుకునేలేము. అట్లా దగ్గరికి తీసుకుంటాడు, అట్లా దగ్గర తీసుకుంటాడు. ఎవరినన్నా కానీ వచ్చిన వాళ్ళని ఇడిసేదే లేదు రెడ్డి. మమ్మల్ని అగ్గ జ్ఞాపకం చేస్తాం రెడ్డిని. ఆ, ఆ. రెడ్డి మాత్రం ఉరుకుందు ఉరుకుందు.
మీ పేరు? ఎక్కడ ఏరియా?
ఆ.
क्या एरिया?
ఏ ఏరియా?
బుడేకల్ బుడేకల్ ఉరుకుందు, పెద్ద ఉరుకుందు.
గుడేకల్లా? రైట్ రైట్
ఆ. అర్ధం రాత్రి తీసుకుంటారు రెడ్డి. నమస్కారం రెడ్డి, నీ ఆశీర్వాదం ఉంది రెడ్డి మాకు.
రైట్ రైట్, సంతోషం. కాదు కాదు,
ఆ, ఎప్పుడ ఏ మీదే ఉండదు రెడ్డి, రెడ్డిది ఉంది రెడ్డి మాకు.
మీ ఆశీర్వాదం ఉండాలి రెడ్డికి.
ఆ, రెడ్డి మాత్రం చాలా ఇది చేస్తాడు.
రైట్ రైట్ రా.
ఇది మూడు లక్షలు వచ్చింది.
మూడు లక్షలు.
హార్ట్కి పేస్ మేకర్ సెట్ చేసింది డాక్టర్. నియర్లీ సిక్స్ ల్యాక్స్ వరకు బిల్స్ అయిండే. సో ఆయన వచ్చి అప్రోచ్ చేసి ఇట్లా ఇట్లా మాకు హెల్ప్ చేయపా ఇట్లా ఇట్లా అంటే సరే అంటే పేపర్స్ తీసుకుని రా చూస్తామంటే వాళ్ళు హయ్యర్ అథారిటీస్తో మాట్లాడితే ఇది వస్తుంది తీసుకుని రండి అంటే అప్పుడు ఇమీడియట్గా అన్ని పేపర్స్ సబ్మిట్ చేసినాము. వాళ్ళ యొక్క కృషి వల్ల మాకు మూడు లక్షల వరకు fifty percent పట్టుకున్నాం. We are very happy and comfortable.
Ram.
భర్త చనిపోయినాడు సార్.
సురేష్ అని మన స్వామి సార్, కార్యకర్తనే.
ఏమైంది?
కిడ్నీ ఫెయిల్ అయింది, చనిపోయింది సార్.
నీ పిల్ల ఉందా ఇది?
లేదు, ఫైనాన్షియల్ భర్త సార్, భర్త చనిపోయినాడు.
ఎంత ఎంత ఖర్చు అయింది అది?
ఫైనాన్షియల్ అయింది సార్. అది ఎంత ఉంది?
రె- రెండు లక్షల దాకా ఖర్చు అయింది.
ఎంత బిల్లులు ఎంత ఉంది?
ఆ, ఆడ పెట్టింది మనం బిల్స్ పెట్టింది forty five thousand sir, forty five thousand sir.
Forty five very good.
అప్పుడు
Right number
Thanks.
జరిగింది.
ఆ, అదే ఆ, మంచిది.
ఊపల్లా ఊపల్లా. సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపుగా పదమూడు మందికి ఇరవై ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల రూపాయలు రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులను బట్టి ఈరోజు వాళ్ళకి ఆధారంగా, అంటే పేదోళ్ళు చాలా పేదరికంలో ఉన్నవాళ్ళు చాలామంది కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు పెట్టినప్పుడు అది వాపసు వచ్చినా కూడా మనము దాన్ని పోయి మళ్ళీ తీసుకుపోయి వాళ్ళకి సహకారం ఇచ్చి వాళ్ళకి ఈరోజు చెక్కులు అందించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలా కష్టాల్లో ఉన్నారు అంతా, ఇంకా ప్రజలంతా కూడా ఆరోగ్యపరంగా కూడా తెలియక వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే లోకల్లో ఉండే హాస్పిటల్స్లోనే చూపించుకునే పరిస్థితి, లేకపోతే తెలియక ఉన్నప్పుడు బయటికి పోయి డబ్బు ఖర్చు పెట్టుకొని డబ్బు ఖర్చు పెట్టుకొని వాళ్ళు వస్తారు బిల్లులు తీసుకొని. అవి ఆరోగ్యశ్రీలో ఉంటాయి ఆల్రెడీగా, వాళ్ళు తెలియక ఆ పని చేసి ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళది కూడా తీసుకొని మన దగ్గర వచ్చినప్పుడు తీసుకొని అక్కడ అధికారులతో మాట్లాడి దాన్ని శాంక్షన్ చేపిస్తా పరిస్థితి కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటికి లాస్ట్ ఇంకా అంటే ఇంకొక ట్వంటీ ఎయిట్ ఇచ్చిన లాస్ట్ ఫైనల్ ఇంకా తేవద్దని చెప్పేసి, ఎందుకంటే ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఇంకా అయ్యే పని కాదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు ఉంది. అవి కూడా మొన్ననే ఇచ్చి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చాం. ఎందుకంటే ఇంకా కొన్ని వచ్చే ఉన్నాయి, అవి కూడా త్వరలోనే అందరికి అందిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎంతో సంతోషం వాళ్ళకి ఈరోజు, ఎందుకంటే రానిది మాకు వచ్చిందని చెప్పేసి సంతోషంతో వాళ్ళు ఎంతో సంతోషపడే పరిస్థితి కూడా చూస్తూ ఉంటాం మేము కూడా. ఏదన్నా ఒక మంచి కార్యక్రమాన్ని కూడా సీఎం గారు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. తెలుసో తెలియకో చేసిన పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా మనము మాట ఇచ్చిన తర్వాత అవి తీసుకొని పోయి చేయించుకొని వచ్చి వాళ్ళకి అందించడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా త్వరలోనే ఇంక ఇరవై రెండు వేల ఇరవై ఐదులో హాస్పిటల్ ఓపెన్ అవుతుంది కాబట్టి ఎలాంటి సమస్య ఉండదు, ఎక్కడికి పోయే పని లేదు, కర్నూలు కూడా పోయే పని లేదు, అంతా ఇంకా మెడికల్ కాలేజ్ జరిగిపోతుంది కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది ఒక అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. చాలామందికి తెలియదు ఇంకా ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షలు పెట్టినా ఎక్కడికి పోవాలా అనేది తెలీదు, ఏ హాస్పిటల్ పోవాలా తెలీదు. ఎందుకంటే అక్కడికి పోతే చాలా ఖర్చు తగ్గిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే కొన్ని హాస్పిటల్ హాస్పిటల్స్ మాత్రమే ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు. ఆ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో తెలియక చాలామంది పోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకే ఇది మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఇంక ఎలాంటి సమయం కూడా డిఎంఈ హాస్పిటల్ రెడీ అవుతూ ఉంది. ఇక్కడ డాక్టర్స్ అంతా వస్తూ ఉన్నారు. అది అయ్యే వరకు కూడా ఇక్కడ కూడా ఏదైనా కానీ ఆల్ అందరు డాక్టర్లు ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో వైద్యం అందుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళ సంతోషాన్ని చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది నాకు కూడా. ఎందుకంటే వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు తెలిసింటారు కాబట్టి ఆ కష్టాల్లో మనం ఈ చెక్కులు అందిస్తే వాళ్ళు ఎంతో సంతోషంగా ఫీల్ అయిపోయి వాళ్ళ ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని కూడా నాకు సపోర్ట్ చేస్తా ఉన్నారు అధికారులు, సీఎం గారు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.